ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కంచె గచ్చిబౌలి భూముల వ్యవహారం అయితే గత కొద్ది రోజుల నుంచి చూస్తున్న విషయమే. అంటే తాజాగా సుప్రీంకోర్టు కూడా కంచె గచ్చిబౌలి భూముల వ్యవహారంలో కాంగ్రెస్ పరిపాలనపై అయితే మాత్రం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అంటే ఇకపై ప- పర్యావరణాన్ని పునరుద్ధరిస్తారా లేక అధికారులు జైలుకి వెళ్తారా అనే స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ గారు ఉన్నారు. చెప్పండి సార్, దీన్ని ఎట్లా చూస్తారు?
ఇది క్లియర్గా ఒక సుప్రీంకోర్టు యొక్క వ్యాఖ్యలు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెంపపెట్టు లాంటిది. మరొకసారి ముట్టికాయలు పడ్డాయి. ఇది మొదటిసారి కాదు, అనేక సందర్భాల్లో హైకోర్టులు, సుప్రీంకోర్టు తప్పుపడుతూ మరి ప్రభుత్వం యొక్క పనితీరును మార్చుకోవాలని చెప్పి పదే పదే చెప్పిన వాస్తవాలను చూస్తూ వచ్చాం. అందులో భాగంగా ఇది కూడా మేము కూడా brs పార్టీ తరఫున మొదటి నుండి చెప్తా ఉన్నాం. లిఖితపూర్వకంగా కూడా మేము ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని చాలా క్లారిటీగా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏంటంటే, ముఖ్యమంత్రి గారు ఒక అనాలోచిత విధానం, వారి యొక్క అనుభవరాహిత్యంతో ఈరోజు అధికారులు ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడేది రాష్ట్రంలో. కాబట్టి ఈరోజు సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా జైల్లో జైలుకు పంపిస్తాం అధికారులని, ఇమీడియట్గా ఈ రెస్టోరేషన్ ఆఫ్ ఫారెస్ట్ తీసుకోకపోతే, అంటే ఒక అటవీ ప్రాంతం యొక్క పునరుద్ధరణ కార్యక్రమం చేపట్టకపోతే మేము జైలు పంపిస్తామని చెప్పడం చూస్తామంటే ముఖ్యమంత్రి గారి యొక్క నిర్ణయం ఈరోజు అధికారులకు శాపంగా మారింది ఈరోజు. కాబట్టి చాలా స్పష్టంగా మొదటి నుంచి కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థుల యొక్క పోరాటం, అక్కడ ప్రొఫెసర్ యొక్క ప్రొఫెసర్స్ యొక్క మరి నిరసనలు, అదేవిధంగా మరి అక్కడ వన్య ప్రాణ పర్యావరణ ప్రేమికుల యొక్క మరి వారి యొక్క ఆందోళన కార్యక్రమాలు, ఇవన్నీ కూడా దీనికి దోహదపడ్డాయి. మొదటి నుంచి కూడా మేము అదే చెప్తా వస్తా ఉన్నాం, అది నిజమైంది. కాబట్టి ఈరోజు సెంట్రల్ ఎంపవర్మెంట్ కమిటీ ఏదైతే సుప్రీంకోర్టు అపాయింట్ చేసిందో చాలా రికమెండేషన్ చేసింది. దాంట్లో అన్నీ కూడా మేము చెప్పిన వాస్తవాలే ఉన్నాయి. అది డీమ్డ్ ఫారెస్ట్ అని స్పష్టంగా అర్థమవుతుంది. అది ఈరోజు వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారంగా అన్నీ కూడా రెస్టోర్ చేయాల్సిందే అని చెప్పి చెప్పడం జరిగింది. మేము కూడా ఇంకో డిమాండ్ చేస్తా ఉన్నాం, ఖచ్చితంగా వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం నైన్టీన్ సెవెంటీ టూ ప్రకారం ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కేసు కేసు ఖచ్చితంగా నమోదు చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక్క వన్యప్రాణి ఏదైతే జింకని చంపినందుకే జైలు పంపించి సల్మాన్ ఖాన్ అంటే నా నటుడిని అప్పుడు హీరోని జైలు పంపించడం జరిగింది. ఇన్ని ప్రాణాల యొక్క నష్టం కలిగించి ప్రత్యక్షంగా పరోక్షంగా కారకుడైన ముఖ్యమంత్రి గారిపైన తప్పకుండా చర్య తీసుకోవాలి. తప్పకుండా వారిపైన యాక్ట్ ప్రకారం ఏది ఉందో act wild life restoration act wild life protection act కింద ఎట్లయితే మీరు రెస్టోర్ చేస్తున్నారో దాని ప్రకారంగా చర్య అయితే ఖచ్చితంగా చర్య తీసుకోవాల్సిందని చెప్పి brs పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
అంటే సార్, ఈ మధ్యకాలంలో మంత్రుల వ్యాఖ్యలు అంటే అన్ఎక్స్పెక్టెడ్గా కూడా వాళ్ళ నుంచి వచ్చే పదాలు అయితేనేమి, వాళ్ళ మధ్యలో జరిగిన సంభాషణలు అయితేనేమి సామాజిక మాధ్యమాల్లో ఆ, ఘోరంగా అయితే వైరల్ అవుతున్నాయి. దీన్ని ఎట్లా చూస్తారు సార్?
చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఉన్న మాటలే మంటలేందే పొగరాదంటారు. నిన్న కొండా సురేఖ గారు చేసిన వ్యాఖ్యలు వ్యాఖ్యలు చాలా స్పష్టంగా మేము చేసినటువంటి ఆరోపణలకి బలం చేకూరుస్తూ చేకూరుతుంది. ఎందుకంటే మేము డే వన్ నుంచి కూడా ఆర్ఆర్ ట్యాక్స్ కలెక్ట్ చేస్తున్నారని చెప్పి మేము కాదు, ప్రధానమంత్రి భారత ప్రధాని చెప్పిండు ఆర్ఆర్ ట్యాక్స్ కలెక్ట్ చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి. కాబట్టి ముఖ్యమంత్రి గారు చేసినప్పుడు మంత్రులు ఎందుకు చేయరు?
చాలా క్లారిటీగా కాంట్రాక్టర్స్ నుంచి బిల్స్ క్లియర్ కావాలంటే ట్వంటీ పర్సెంట్ కమిషన్ కానీ ట్వంటీ పర్సెంట్ మీకు లంచం లేదే వారికి బిల్స్ క్లియర్ కావట్లేదని చెప్తున్నారు. కాబట్టి మీ రే మంత్రి కొండా సురేఖ గారు చెప్పిన తప్పులేదు, వారు వాస్తవం చెప్పినారు. ఖచ్చితంగా మంత్రులు కానీ ముఖ్యమంత్రి ఫైల్స్ క్లియర్ కావాలంటే డబ్బులు వాళ్ళు డే వన్ నుండి డబ్బులు సంపాదించడం పనిపడ్డారు. డబ్బులు ఇక్కడ దోచుకోవాలా, ఢిల్లీకి పంచాలా. ఈ పని పెట్టుకుని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన సాగుతుంది. ప్రజల అనుభవంలో ఉన్నది. ఖచ్చితంగా రాబో రోజుల్లో వారికి గుణపడడం తప్పదు.